హైదరాబాద్లో తిష్ట వేసొచ్చు, ఇక్కడనే సెక్రటేరియట్కు సగం పంచుకొని దాన్ని రంగులు వేసుకొని ఇలానే కూర్చున్నాడు ఆయన. నాకు నాకు రాష్ట్రం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ వచ్చింది, నేను పోతా సోయలేదు, ఇక్కడ ఉండాలి, హైదరాబాద్ వదిలిపెట్టి పోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు, ఇక్కడ ఉన్న ఉద్యోగులకు ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు. ఇది ఒక బంగారు బాతు గుడ్డు పెడతాను తిందామని. మరి వాళ్ళని ఎలాగొచ్చింది ఎట్లా? అవునా ఇంకోరుతున్నా అవునా? తెలంగాణ వచ్చుడు ఎంత ముఖ్యమో ఈ చంద్రబాబు నాయుడు లేదా ఆంధ్ర పాలక వర్గాలు, తెలంగాణ వ్యతిరేక వర్గాలు వదిలిపెట్టి వాళ్ళ జాగలకు వాళ్ళు పోవడం అంత ముఖ్యం. ఆ పోవడం ఉట్టిగానే జరగలేదు. ఇది మనకు చరిత్ర, మనం చూసిందే. మళ్ళీ నేను దాని గురించి ఇంతసేపు చెప్పనే. ఎన్ని ఎత్తులేస్తే, ఎన్ని వ్యవహారాలు చేస్తే ఆయన వెళ్ళిపోయాడు, పోయేటోడేనా? అప్పుడు మనకు సంపూర్ణంగా తెలంగాణ ఒక ధైర్యం వచ్చింది. ఓహో తెలంగాణ వచ్చింది, చిన్న పిల్లగాడు అంటే ఉదాహరణకు పిల్లగాడు పుట్టంగానే సంబరం కాదు కదా మనవాడు, మనంతట వాడు పెరిగి చేసి భలే పోయిందాక ఒక టెన్షన్ ఉంటుంది. అట్లా ఈ పదేళ్ల కాలంలో మనం నిలబెట్టుకోవడమే గొప్పతనం. పోయిన వచ్చిన తెలంగాణ నిలబెట్టుకోవడమే గొప్పతనం. దానికి పెద్ద ప్రజలేమి వీళ్ళేదో వీళ్ళు చేసిన విమర్శలు లెక్కలోకి రావు. పాలన అన్నప్పుడు తొంభై ఆరు ఉంటాయి ప్రపంచంలో మొత్తం ఉంటుంది వ్యవహారం, దేశంలో ఉన్నది, ఏ రాష్ట్రంలో ఉన్నది, ఏ ప్రభుత్వం అయినా ఉన్నది, ఏ ఏ పార్టీ అయినా ఉన్నది, తప్పు ఒప్పులు ఉంటాయి. అది కాదు కదా మనం కోడిగుడ్డు మీద ఈకలు పీక్కుండా కూర్చోలేం కదా. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దానిలో నేను బోదలుచుకోలే. ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు తొంభై ఆరు మంది మనల్ని కూడా అంటారు, పెళ్లి చేసుకోకపోతే నన్ను పిలవదని వాడు అంటాడు, నువ్వు కూర సరిగా పెట్టలేదు వాడు అంటాడు, తిండి సరిగా లేదంటాడు, నాకు కట్నం దొరకలేదని వాడు అంటాడు, ఎన్నో తీర్లు అంటాడు. పెళ్ళి చేసినామా లేదా అదే కదా ముఖ్యం. అట్లనే తెలంగాణ అదే తెచ్చుకున్నాం, నిలబెట్టుకున్నామా లేదా. ఇవాళ అంత పిచ్చోళ్ళ దేశమంతా కొన్ని వేల మంది ప్రశంసించిపోయారు. వీడికి వచ్చి ఏమంటారు జాతరకు వచ్చినట్టు చేసి చూసిపోయారు. ఎట్టెట్లా సాధ్యమవుతుంది కేసీఆర్కు ఈ ఈ నీటి సాగునీటి ఈ పారుదల రంగం ఎట్ట చేసిండు, ఈ కాళేశ్వరం ఎట్ట కట్టిండు, పాలమూరు ఎత్తిపోతల దాని ఎట్ట మొదలుపెట్టిండు, ఈ రైతు బంధు ఏంది, పంటలేంది, ఎక్కడ కథ ఇది అర్థమవుతుంది ఎవరికన్నా? కాబట్టి మనము ఈ చిన్న చిన్న విమర్శలను, ఈ పాలక వ్యవస్థలో జరిగే ఆటుపోట్లను, కొన్ని పరిమితులు కూడా ఉంటాయి. ఆయన ఏమన్నా మిషనా మనిషా? ఆయన మనిషే, వ్యవహారాలు ఉంటాయి. మరి ఆయన ఎందుకు ఎంచుకున్నాడో ఎంచుకున్నాడు, ఆ ఎంచుకున్న పద్ధతే సక్సెస్ చేస్తుంది, ఆయనను విజయం వైపు నడిపిస్తుంది కాబట్టి అట్నే ఉన్నాడు. అది అర్థం చేసుకోవాలి మనం. ఇరవై నాలుగు గంటలు ఆయన నిద్రపోయినప్పుడు ఏమన్నా కలలో కూడా ఆయనకు తెలంగాణ యాదికి వస్తుంది, తెలంగాణ గురించే రాస్తుంటాడు, ఆలోచిస్తుంటాడు ఇరవై నాలుగు గంటలు. ఇది వీళ్ళకు తెలియదు. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూసిన కాబట్టి తన తనలాటేంది, తన కథ ఏంది, ఆలోచన ఏంది.
కాబట్టి ఇది మనం ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకుందాం. ఒక్కొక్క అంశాన్ని నేను ఒక వంద రెండు వందల వ్యాసాలు రాసిన, భిన్న భిన్న కోణంలో రాసిన, సామాజిక కోణంలో ఎట్లా తెలంగాణ ముందుకొచ్చింది, దానికి కేసీఆర్ యొక్క ఆలోచన దృక్పథం ఎట్లా అమలు చేస్తే ఎట్లా సక్సెస్ అయింది, మరి రాజకీయ రంగంలో ఒక అస్తిత్వ పార్టీగా ఇవాళ తెలంగాణను సీమాంధ్ర రాజకీయ శక్తులు వదిలిపెట్టిపోవడానికి లేదా మన మన అస్తిత్వాన్ని మనం కాపాడడానికి తన కార్యాచరణ ఎట్లొచ్చింది, ఆర్థిక రంగంలో తెలంగాణ వెనకబడేసిన తెలంగాణ ఒకనాడు ఇది ఎందుకు పనికిరాదు తెలంగాణ అన్నారు, వ్యవసాయం అయితే దండగా అన్నారు, ఏం దేనికి పనికిరాదన్నారు. అట్లాంటి తెలంగాణ ఇవాళ దేశంలో గర్వంగా ఎట్లా నిలబడగలిగింది? సాంస్కృతిక రంగంలో నీ యొక్క ఉన్నతిని చాటినటువంటి కార్యాచరణ ఏంటిది? ఈ యొక్క ఒక్కొక్క రంగాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ మనకు కావాల్సిందంటే మన నాయకత్వాన్ని మనం అంగీకరించాలి, నెంబర్ వన్. ఈ ఈ ఈ వెనకబాటు తనపు మానసిక స్థితి ఏమంటారంటే, ఇంకా చెప్పాలంటే స్పార్టకస్, చెంగీస్ ఖాను అంటే ఉదాహరణ చెప్తున్నా విషయం అర్థం కావడానికి, బానిసలకు నాయకత్వం వహించింది. బానిసలు మంగోలియా ప్రజలు బానిసలు అంటే వెనకబాటు, అసలు ఒక అన్ని గూడాలు లేక వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, రాజకీయం తెలియదు. అసొంటి వెనుకబడినటువంటి ఒక నిర్వీర్యమైన జాతిని మేల్కొలిపి చైనా లాంటి మహోన్నతమైన విశాలమైన దేశం మీద దండెత్తి కొడితే దెబ్బకు దర్చుకొని మళ్ళా ఒక చుట్టూ గోడ కట్టుకున్నారు వాళ్ళు. చైనా గోడ ఎందుకు కట్టుకున్నారు? ఈ చిన్న చిన్న మంగోలియన్ గోండు జాతి లాంటి, అంటే వీళ్ళు ఎన్నడూ మనకు లెక్కలోకి రారనుకున్న వాళ్ళు సాయుధులై తరిమి కొడితే చైనాను భయపడి కట్టుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి. అంటే ఏంది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మనము ఎందుకు చెప్పిన ఉదాహరణకు అంటే, అటువంటి వెనకబాటుతనానికి గురైనటువంటి మేము అయ్యో మాకు ఏమి లేదు, మా పరిస్థితి గింతే అని మా కర్మ అనేటువంటి తెలంగాణ జాతిని తెలంగాణ ప్రజలలో ఒక ఉత్తేజాన్ని నింపిండు. అదే నాయకత్వం. మరి ఊక తెచ్చి నోట్లో పెడతారు ముద్ద ముద్ద అట్లా కూడా పెట్టిండు ప్రా పాలన వచ్చినాక. ఇవి మనం అర్థం చేసుకుందాం ఫస్ట్. ఇది ఇది నేనేదో కేసీఆర్ దగ్గర ఇదేదో చేస్తున్నానో కాదు, లేకపోతే వేరే పార్టీ కాదు, ఎక్కడైనా మాట్లాడితే ఇదే మాట్లాడతా. దయచేసి ఇది అర్థం చేసుకోవడానికి మన మైండ్ బ్లాంక్స్ పక్కన పెట్టి, స్వీయ మానసిక ధోరణి పక్కన పెట్టి నిమ్మలంగా ఆలోచించాలి. అప్పుడు మాత్రమే కేసీఆర్ అర్థమవుతాడు. ఇది నిరంతర ప్రక్రియ. ఒక్కొక్క అంశం మీద చాలా స్పష్టంగా లోతుగా మనం మాట్లాడుకుందాం. KCRism అని ఎందుకన్నా నేను అంటే అదొక ప్రాక్టీసు, ఈ భారతదేశంలో ఎన్నడూ లేని ప్రాక్టీస్ అది. తెలంగాణ రావడం అంటే నేను మళ్ళీ చెప్తా, ఒక దేశాన్ని విప్లవం వచ్చి ఓ స్వతంత్ర దేశంగా ఏర్పడినంత కష్టమైన పని, రాష్ట్రమే కావచ్చు, కానీ ఈ అరవై ఏళ్ళు పట్టి పీడించిన ఈ ఆంధ్ర నాయకత్వం ముందట ఎంతమందిని మింగేసిరు వాళ్ళు. అది సాధించినట్టే వట్టిగా రాలే. ఓ అది సాధించడమే కాదు, ఈ పదేళ్ళు నిలబెట్టినట్టు వట్టిగా నిలబెట్టలే. కాబట్టి మనం అనవసరమైన విషయాలు, ఆర్థిక విషయాలు, ఇంకేందో తప్పులు, అవినీతులు అవి ముందటేసుకొని కూర్చొని ఉన్నది పోగొట్టుకొని వ్యవహారం చేస్తే మనకు జీవితంలో మనం ఇంకో నాయకుడు దొరకడు. నేను మొత్తుకున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా మనం అందరు ఫస్ట్ అర్థం చేసుకుందామని మా నా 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 అభిమా మన మన వాళ్ళకు అర్థం చేయించాలని నా తపన. జై తెలంగాణ.